గుజరాత్ లో శ్రీవర్సు తీసుకెళ్ళడానికి మేము గుజరాత్ లో ఉన్నాము గుజరాత్కి వచ్చారు ఇగో అక్కడ విష్ణు ఉన్నాడు వాళ్ళన్న ఇగో గుజరాత్ లో ఉన్నాం జీజే పోలీసులు ఇది నాకు అంటే నా మీద ఎందుకు ఇంత కక్ష పుడతామో నాకు అర్థం కాలేదు తీసుకెళ్ళి ఇవ్వండి డైరెక్ట్ నువ్వు అడిగమ్మా నాకు తెలుసా ఏ మీరు బాయ్య నాకు మొన్న మీద నమ్ముకోలేదు అని చెప్పు उनके भाई के ऊपर यकीन नहीं है कहते विजय तो बात कर उनका उनका, उनका क्या बात इसका? ने होता? ने ने, क्या होता? क्या होता मेरी होता होता इसका इसका कुछ नहीं होता उनको पूछ लो माँ, क्या माँ? अब बात करो मेरे को भी लेके जाओ मेरे को भी लेके जाओ ताल्टेगा मॉडल मुंशी है డిఫెర్టస్ ఇన్టు చేడం నాకినే బైలక్స్ తో పోకేంది ఏది ని నిండి కొండిటిలో వాట్సాప్ లో వీరు తీస్తామా బల్వంతంగ లాకిల్ తెరునా చోట బల్వంతంగ లాకిల్ తెస్తున్నారు బైలక్స్ మోస్ నికం కంప్లైంట్ కొడరేంది బండిని లాకిల్ కొస్తా ఇక్కడ పోలీస్ నిలపట్నా కూడా ఈ చెయ్యలేదు గుజరాత్ లో

ఆవుట దో మజావేనే కొండ్రే ఎం పుసిని ని మెలావే అవి ఏం సి సర్కార్ నెంబర్ హర హర మాధేవ 옴 నమః శి ఆగర్ కళ్యాణమృదత్య నమ అ గుజ గుజరాత్ లో ఆ వర్షన్ని తీసుకెళ్తున్నారు పోలీసుల సమక్షంలోనే తీసుకెళ్తున్నారు హర హర మాధేవ పోలీసులు కూడా పేపర్ రాయించుకుంటున్నారు శ్రీవర్షన్కి ఏం జరిగిందని నన్ను అడగద్దు దయచేసి ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు ఓకేనా ఎవరి బతుకు వాళ్ళది చూస్ చూసుకోండి ఆర్ఆర్ మాదేవ్ उस रिपोर्ट आया अब ठीक है हां 45 80 और इसका बच्चे का 21 24 90 का हो गया हां भाई मैं करूंगा उसे

గురుదత్తమో సనాతన బంధువులకు హిందూ బంధువులకు హరహర్ మాదేవ్ ఇక్కడ ఏం జరిగినా నుండి నాకు సంబంధం లేదు ఓకేనా ఇక్క ఇక్కడ ఏం జరిగినా సరే ఇక్కడ ఏం జరిగినా సరే నాకు సంబంధం లేనట్టుగానే నేను ఉన్నాను అదంతా తెల్లారుజామునే గుజరాత్కు

తీసుకెళ్తున్నారు వచ్చి బలవంతా బలవంత్ పట్టుకొని చేతులు పట్టుకుని